పెట్టిన పెట్టుబడికి అధిక మొత్తంలో లాభం ఆశ చూపిస్తూ ప్రజల నుండి కోట్ల రూపాయలను దోచేసిన నలుగురు సభ్యుల ముఠాను టాస్క్ ఫోర్స్ పాలకూరి పోలీసులు సంయుక్తంగా అరెస్ట్ చేశారు. ఈ ముఠా నుండి 5,92,000 రూపాయలతో పాటు 6,845 గ్రాముల బంగారు నాణ్యాలు, 150 గ్రాముల బంగారు ఆభరణాలు, ఒక కారు, సెల్ ఫోన్లు, ల్యాప్టాప్, రసీదు పుస్తకాలు, cash counting machine, cheque books, stamps తో పాటు పొలాలు, ఇంటి స్థలాలకు సంబంధించిన పత్రాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
మిషన్ కొంచెం డెవలప్ చేసుకొని అది అంతా కూడా పట్టడం, వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో ఇది పాలకుర్తి పోలీస్ స్టేషన్లో ముందుగానే కేసు రిజిస్టర్ చేసినాము. Cheating and criminal breach of trust, అట్లాగే price chits and money circulation schemes banning act కింద, అట్లాగే protection of the merger of financial establishment ఆ చట్టం కింద కూడా ఇది కేసు బుక్ కేసు నమోదైంది. ఈ కేసులో బేసికలీగా మనకి ఇప్పుడు నలుగురు అక్యూజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలు వచ్చేసి ఫస్ట్ ఎవరైతే A1 ఉన్నాడో ఇతని పేరు తెప్పాలి సైదులు. ఇతను నేటివ్ ఆఫ్ గరిడేపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, 55 సంవత్సరాలు ఉంటాడు. ఈయనతో పాటుగా మనుబోతుల రామకృష్ణ, ఈయనది నేటివ్ నందిగాం, ఏపీ నుంచి. మూడో ఆయన పోదిల సురేష్ కుమార్ ఉన్నాడు, ఇతను ఇక్కడ లోకల్ పాలకుర్తి నేటివే. అండ్ నాలుగో అయిన వ్యక్తి పోదిల శ్రీధర్ ఉన్నాడు, ఇతను కూడా పాలకుర్తి సంబంధించిన. కానీ టోటల్ మనం అక్యూజ్ నంబర్ చూస్తే 26 వరకు ఉంది. సో ఈ 26 లో ఇప్పుడు నలుగురు మన దగ్గర ఉన్నారు. సో బేసికల్లీ ఇది చీటింగ్ ఎట్లా వాళ్ళు చేస్తారో దాని గురించి బ్రీఫ్ గా చెప్తాను. సో ఫస్ట్ గా వాళ్ళు ఒక్కొక్క వ్యక్తి ఎవరైతే వాళ్ళ దగ్గర వస్తారో, అప్లికెంట్ కావచ్చు, అదే డిపాజిటర్ కావచ్చు, అతనికి ఒక ఐడి క్రియేట్ చేసుకొని అతని దగ్గర 6,000 రూపాయలు ఆయనకి చెప్తారు, 6,000 రూపాయలు డిపాజిట్ చేయాలి. సో 6,000 రూపాయలు డిపాజిట్ చేసుకొని వాళ్ళకి ఇది అగ్రికల్చర్ సారీ ఇది హర్బల్ ప్రొడక్ట్ అని అట్లా చెప్తారు. ఇది సబ్బు కానీ, అది టూత్ పేస్ట్ ఉంది, హెయిర్ ఆయిల్ ఉంది, షాంపూ ఉంది, సో ఇట్లా వేరే వేరే ఐటమ్స్ ఉన్నాయి. సో వీటికి వాల్యూ వాళ్ళు చెప్తారు that 2,000 rupees ఉంది వీటికి వాల్యూ. ఇవి మేము చెక్ చేసినాము, ఇది గుజరాత్ లో ఏదో లోకల్ కంపెనీలో మ్యానుఫ్యాక్చర్ చేయించి అక్కడ నుంచి వాళ్ళు తెప్పించుకుంటారు. కానీ దీనికి రియల్ వాల్యూ చూస్తే మార్కెట్ లో 300కి కంటే పైన ఉంటుంది. సో అంత వాల్యూ ప్రొడక్ట్ 2,000 వరకు ప్రొడక్ట్ ఇస్తారు. మిగతా 4,000 రూపాయలు ఏదైతే మిగులుతారో అవి వాళ్ళు వాళ్ళ దగ్గరనే పెట్టుకొని దానిలో కొంచెం మరి ట్యాక్స్ ప్రతి నెల నెలకి అట్లా వాళ్ళు ఇస్తా పోతుంటారు. సో దాదాపు 12 మంత్స్ వరకు అది పేమెంట్ చేస్తారు. సో ఎవరైతే డిపాజిటర్ ఉంటాడో అతనికి ఏం అర్థమవుతుంది దట్ నేను 6,000 డిపాజిట్ చేస్తే నాకు ప్రతి నెల 1000 రూపాయలు వచ్చినా కూడా 12 మంత్స్ కి నాకు 12,000 రూపీస్ వస్తాయి. 12,000 రూపీస్ తో పాటు 2,000 మీద ప్రొడక్ట్ కూడా నాకు వస్తుంది.
సో 14,000 వస్తుంది నాకు ఒక సంవత్సరంలో. 6 వల్ల 6,000 డిపాజిట్ చేస్తే 40,000 వస్తుంది. సో అట్లా వాళ్ళు చేస్తారు. ఇది కాకుండా ఇది తీసుకోకపోతే ప్రొడక్ట్.